కొమురం భీముడో కొమురం భీముడో కొర్రాసు నెగడోలే మండాలి కొడు.
Okay, good morning, good morning. కూర్చోండి, కూర్చోండి. అండి, అందరు మంచిగా చదువుకోండి. మీరు ఐఏఎస్ ఇట్లా డాక్టర్స్ ఇట్లా కావాలి, మీ మమ్మీ వాళ్ళు చెప్పినట్టు కావాలి, ఓకేనా? ఆఫీసర్స్ కూడా కావాలి, పోలీస్, doctor, ఓకేనా? వర్కింగ్ డే మంచిగా చదువుకోవాలి, చెప్తున్నా అందరికి. Okay, very good childrens.
Thank you teacher.
కాదు, అసలు యాక్చువల్లీ మనం మంచి గ్రూప్ తీసుకుందాం. మంచిగా గ్రూప్ తీసుకొని doctor అన్న లాయర్ అన్న. మనం ఇప్పుడు ఇప్పుడు మనకి చాలా కష్టం ఉన్నది. మనం ఎట్లయినా ఇది ఎక్కువ సాధించాలి.
ఆఫీసర్ కావాలి. మనం పూర్ పీపుల్ కదా, మంచిగా చదువుకొని మంచి ఆఫీసర్, doctor అట్లా కావాలి.
అయిదాం.
అయిదాం.
ఎట్లయినా సాధించాలి.
ఓకేరా ఓకేరా ఓకే. మనం మంచిగా చదువుకొని మనం కూడా పెద్ద ఆఫీసర్ కావాలా.
ఎప్పుడు మాతో ఆడరు.
మీరు చదివి పెద్ద డాక్టర్లు, ఇంజనీర్లు అవుతారా? ఏంది?
పెద్ద చదువుతురు, అయ్యారు ఆఫీసర్లు అవుతురు, మేము చూస్తాం.
పూజ, మనం ఇప్పుడు ట్రావెలింగ్ బిజినెస్ ని నడిపిస్తున్నాం కదా. మనం ఇంకా ఇప్పుడు మన హండ్రెడ్ స్టార్స్ ని మనం నెక్స్ట్ ఇయర్ లోపు టూ హండ్రెడ్ స్టార్స్ చేయాలా. మంచిగా బిజినెస్, ట్రావెలింగ్ బిజినెస్ మంచిగా నడిపియాలా.
ఖర్చు పెట్టి సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టినా ఇప్పుడు ఈ డబ్బులు ఎలా సంపాదించాలి?
సాఫ్ట్వేర్ కంపెనీకి ఇచ్చేసిన, అడ్వాన్స్ ఇచ్చేసిన, నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేయాలా.
ఇప్పుడు ఏమైంది? బాగానే ఉన్నారమ్మా?
కొంచెం doctor.
ఒక ఫైవ్ డేస్ మీరు జాయిన్ కావాలా? పెద్ద మేడం వచ్చి మండే పెద్ద మేడం వచ్చి చూస్తారు.
సరే doctor.
మీరు కొంచెం రెస్ట్ తీసుకోండి. మీరు కూడా రెస్ట్ తీసుకోండి. మేడం, మీకు ఫైవ్ డేస్ చూసినాము, మిల్క్ అయింది, రికవర్ అయ్యి వచ్చి. పేషెంట్ ఏ రూమ్లో ఉన్నారు? ఫస్ట్ రూమ్లో ఉన్నారు. అమ్మా, ఉందమ్మా?
అక్కడ ఇక్కడ పెయిన్ ఉంది doctor.
కొంచెం బాగానే ఉందమ్మా. టాబ్లెట్ మెడిసిన్స్ రాసిస్తా, కొంచెం వారండి. నీకెట్లుంది బాబు?
పెయిన్స్ తక్కువ ఉన్నాయి doctor, కానీ అప్పుడప్పుడు నొస్తుంది.
కొంచెం బాగానే ఉంది, మెడిసిన్స్ ఇస్తే బాగా.
ఎంత మ్యామ్?
టెన్ ల్యాక్స్ అయిందండి.
ఒకసారి పెద్ద మేడం తోటి మాట్లాడచ్చు?
లేదండి, కంపల్సరీ కట్టాలి. చాలా పేషెంట్స్.
ప్లీజ్ మ్యామ్, ఒకసారి.
ఫైవ్ డేస్ డిశ్చార్జ్ తీసుకున్నామండి మేము.
ప్లీజ్ మ్యామ్, ఒక్కసారి పెద్ద మేడం.
లేదండి, లేదు. లేదు.
ప్లీజ్. ప్లీజ్, ప్లీజ్.
తీసుకెళ్ళమ్మా, తీసుకెళ్ళినారు సార్.
Thanks.
మ్యామ్ కొంచెం తక్కువ చేయరా మ్యామ్? టెన్ ల్యాక్స్ అంటే మరి అంత బడ్జెట్ లేదు.
కాదు సార్, మేము ట్రీట్మెంట్ చేసినాం కదా సార్.
వాళ్ళు ఇప్పుడు పేదవాళ్ళు మళ్ళీ.
అబ్బా మేడం, ఒకసారి పేషెంట్ని తీసుకొని వస్తాను.
సరే తీసుకురా.
మేడం
మేడం కొంచెం
మేడం ప్లీజ్ మేడం కొంచెం
కొంచెం తక్కువ చేయండి.
తక్కువ చేయండి మేడం, బడ్జెట్ లేదు మ్యామ్.
మరి టెన్ ల్యాక్స్ అంటే మాకు బి ఉండాలా చేయండి మేడం. మరి టెన్ ల్యాక్స్ అంటే మాకు బి ఉండాలి.
మీరు ఏడుంటారు మ్యామ్?
మేము సికింద్రాబాద్.
మేడం కూడా సికింద్రాబాద్ మారేడుపల్లిలో స్కూల్ చదువుతారు. ఆమె school madam school topper ఉండే మ్యామ్ మారేడుపల్లి సికింద్రాబాద్ సికింద్రాబాద్.
ఏ స్కూల్? మేడం
మేడం మీ
మిమ్మల్ని
మీ పేరు చెప్పండి.
కే వైష్ణవి.
ఏ వైష్ణవి నువ్వా?
నువ్వు అప్పుడు నువ్వు ఎక్కువ చదువుకొని చదువుకొని నేను ఎక్కువ ఎగతాళి చేసి సారీ.
సారీ.
అమ్మ క్లాస్ కొంచెం బయటికి వెళ్ళి మాట్లాడతాం.
ఏ సారీ వైష్ణవి, నేను అప్పుడు స్కూల్లో ఎగతాళి చేసినాం, నువ్వు బాగా చదువుకుంటావు doctor అవుతుందని ఎగతాళి చేసినాం, సారీ వైష్ణవి. ఇప్పుడే doctor అయి మాకు ట్రీట్మెంట్ చేసిర్రు.
ఇప్పుడు doctor అయి మీరే మమ్మల్ని ట్రీట్మెంట్ చేస్తే sorry Vaishnavi.
Sorry Vaishnavi, thank you for treatment.
Thank you for treatment Vaishnavi.
సరే ఫైవ్ లాక్స్ చేపిస్తాను.
Thank you Vaishnavi.
Thank you Vaishnavi.
నాకు బిల్లింగ్ టెన్ లాక్స్ అయింది కదా, ఫైవ్ లాక్స్. సరే ఒక
Bye Vaishnavi.
Thank you ma'am, thank you, thank you, thank you, thank you, bye.
Thank you Vaishnavi. Bye bye.
Sir నేను కంప్లైంట్ ఇచ్చాను కదా సార్, ఏమైంది? అది
ఏమంటారు కదమ్మా, పెద్ద సార్తో మాట్లాడిస్తే కొంచెం నాది నాది
నాకు దొరికింది, నాకు దొరికింది.
వస్తుందా?
నా place.
Good morning, good morning sir. ఇలా ఫైవ్ డేస్ నుంచి కేసు ఉంది సార్, ఎట్లా అవుతుంది సార్ కేసు?
అమ్మ లేడబోదు అమ్మ వీళ్ళు ఇట్లా అమ్మ నిన్ను సార్ పిలుస్తుంది.
Sir good morning sir.
ఏమంటారు మేడం?
ఆల్రెడీ నేను అమౌంట్ కట్టేసాను సార్, వేరే వాళ్ళు వచ్చి ఆక్యుపై చేసుకున్నారు.
తెలియదమ్మా, కోర్టులో చూసుకోవాలి, ఓకేనా?